గురుస్వామి గారు, అయ్యప్పకు కంఠంలో మణి ఉంటుంది కదా, మణికంఠ అంటారు కదా, ఎందుకు ఆయనకి ఆ మణి ఉంది, ఆ మణికంఠాన్ని ఎందుకు పిలుస్తారు అని అంటే, మోహినికిను శివుడికిను పుట్టిన తర్వాత ఆ మోహిని అవతారంలో ఉన్నటువంటి మహావిష్ణువు తన మెడ మీద ఉన్నటువంటి మణిహారాన్ని ఆ చంటివాడికి వేసేస్తారు. వెంటనే స్వామివారికి మణిహారం ఒక స్టాండర్డ్ ఆభరణంగా ఉంటుంది. పందల రాజావారికి అడవిలో దొరికిన తర్వాత ఇతనికి నామకరణం పెట్టాలి కదా, అందరూ బారసాల చేయాలని డిక్లేర్ చేస్తే ఏం పేరు పెట్టాలని తెలియకుండా ఉంటే అప్పుడేమంట, మణికంఠ అను నామముతో పెంచిరి రాజులు మురిపెముగా, స్వామి మహిమతో రాజునకు కలిగెను సుతుడు మరి ఒకడు. అలా స్వామివారికి మణిహారంగా పెట్టాడు. మణికంఠుడు అంటే చిన్న బాలుడు, మణికంఠాన్ని కంఠంలో ధరించిన వాడు మణికంఠుడు కాబట్టి మణికంఠ అని పేరు వచ్చింది. శరణమయ్యప్ప. ఇదే గంటని పిల్లలు లేని వాళ్ళందరూ కూడా శబరిమలలో ఆ గంటను మూడోసారి వేసుకున్న వాళ్ళందరూ వెళ్ళి అక్కడ పోయి తగిలిచ్చి, స్వామి మా ఇంట్లో మణికంఠ మీరు వచ్చి ఉయ్యాల ఊగండి అని చెప్పి అందరూ పిలుస్తుంటారు. అక్కడ కూడా మనం అక్కడ కడతామో లేదో పీకేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు, చూస్తుంటారు. అదే మణికంఠుడి యొక్క విశిష్టత. ఎంతమంది ఇళ్లలో సంతానం లేని వాళ్ళు ఆ మణికంఠుడిని ప్రార్థన చేస్తే సంతానం అయ్యింది, అద్భుతంగా ఉన్నారు. శరణమయ్యప్ప.